అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. వాలి హిరణ్మయీదేవి గారి రచన ప్రేమించు ప్రేమను పంచు ఎనిమిదవ భాగం విందాం. ఆ కృష్ణ మనోహర్తోనే స్వయంగా మాట్లాడి అతనికై అతనే ప్రేమకు ఉద్వాసన చెప్పేలా చేస్తేనో, ఇందుకోసం సామదాన భేద దండోపాయాలను ఉపయోగించక తప్పదు. ముందతణ్ణి కలవాలి. తనకై తానే వెళ్ళి కలిస్తే లోకువైపోడు. అతడినే పిలిచి మాట్లాడాలి. తన ఆఫీసు పలుకుబడి దర్జా చూశాక తన మాట కాదనే సాహసం చేయుడు. అవును, ఆ పనే చేస్తే సరి అనుకుంటూ దీప్తి గదిలోకి వెళ్ళాడు. శూన్యంలోకి చూస్తున్నట్లు కిటికీలోంచి ఎటో చూస్తూ కూర్చున్న దీప్తిని చూసేసరికి హృదయం ద్రవించిపోయింది. అమ్మా దీప్తి, కృష్ణని ఓసారి నన్ను ఆఫీసులో కలవమని చెప్పు. తనెప్పుడు రాగలడో చెబితే అప్పటికి ఫ్రీగా ఉండేలా ప్లాన్ చేసుకుంటాను అన్నాడు. దీప్తి ముఖమంతా ఆనందంగా వెలిగిపోయింది. అయితే ఆ వెలుగు ఎప్పట్లా అతనికి ఆనందం ఇవ్వలేదు. ఇప్పుడే చెబుతాను అంటూ సెల్ ఫోన్ చేతిలోకి తీసుకొని మాట్లాడి, నాన్న ఈ 10 రోజులు తను ఫుల్ బిజీ అట, తరువాత కలుస్తానంటున్నాడు అంది ఎంతో ఎగ్జైట్ అవుతూ. ఛీ, తన అపాయింట్మెంట్ దొరికితే అవతల వాళ్ళు ఎలా ఎగ్జైట్ అవుతారు? అలాంటిది ఓ కుర్ర వెధవ రాక కోసం తన కూతురు ఎగ్జైట్ అవటం, తను వెయిట్ చేయటం. చా, ఇంకో 10 రోజుల పాటు తను నలిగిపోవాలా? ఇప్పటికిప్పుడు మాట్లాడి తెగతెంపులు చేసేసుకొని శాశ్వతంగా ఈ విషయానికి చరమగీతం పాడాలనుకుంటే ఇదేంటి? తన ముఖంలోని విసుగుని అసహనాన్ని దాచుకోవటానికి చాలా ప్రయత్నమే చేయవలసి వచ్చింది శ్రీరామ్కి. దీప్తి గదిలోంచి చిరాగ్గా బయటికి వచ్చేశాడు. ఏమిటండి అలా ఉన్నారు అని అడిగింది హేమ ఆశ్చర్యంగా తన గదిలోంచి వస్తూ. అతడేమీ జవాబు ఇవ్వకుండా చరచరా వెళ్లి కారులో కూర్చొని డ్రైవర్ పోని అన్నాడు. రై రైమంటూ కారు కదిలింది. ఏనాడూ లేనిది తన మాటకు జవాబు ఇవ్వకుండా తనని లెక్క చేయకుండా అతడు వెళ్ళిపోతుంటే హేమకు చాలా బాధగా, అంతకంటే ఎక్కువగా అవమానంగా అనిపించింది. బిజినెస్లో ఏ లోటుపాట్లున్నా, ఏ టెన్షన్లున్నా వాటిని ఇంటి వరకు అతడెప్పుడూ తీసుకువచ్చేవాడు కాదు. అలాంటివి సాల్వ్ అయ్యాక నిదానంగా చెప్పేవాడు. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమే వచ్చిందేమో అనుకుంటూ మనసుకు నచ్చ చెప్పుకుంటూ దీప్తి కూడా ముభావంగా ఉంటుంది ఈ మధ్య. కారణమేమై ఉంటుంది అన్న ఆలోచన మెదిలి మళ్లీ మనసంతా అశాంతితో నిండిపోయింది. తన బర్త్డే తర్వాత కృష్ణ మనోహర్ చనువుగా అభిమానంగా ఉంటాడనుకున్న మనోజ్ఞ అతను ఎప్పటిలా రిజర్వ్డ్గా ఉండడం చూసి మనసులో బాధపడింది. ఈ డబ్బున్న వాళ్ళంతా ప్రాక్టికల్ మనుషులు, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచేస్తారు. అలాంటి వాళ్ళ మీద అభిమానం పెంచుకోకుండా ఉంటేనే తమలాంటి వాళ్ళకి మంచిది అని తన మనసుకి తను సజెషన్స్ ఇచ్చుకోసాగింది మనోజ్ఞ. దీప్తి రాకపోకలు కాస్త తగ్గటం, అతడు ఫోన్లో దీప్తిని దేనికో కన్విన్స్ చేస్తున్నట్లుగా ఒక్కొక్కసారి విసుక్కొని మాట్లాడుతుండడం గమనించిన మనోజ్ఞకి వారిద్దరి మధ్య ఏదో గొడవ జరిగి ఉంటుందనిపించింది. దీప్తికి 2-3 సార్లు ఫోన్ చేసి మాట్లాడబోయినా పొడిపొడిగా మాట్లాడడంతో మళ్లీ ఫోన్ చేయలేకపోయింది మనోజ్ఞ.
తన దగ్గర ఎప్పుడూ ఏదీ దాయని దీప్తి అలా చేయటం బాధగా అనిపించింది. తమ ఆఫీస్కొచ్చినా ఏదో ఫార్మల్గా పలకరించి కృష్ణ మనోహర్తో గంటల తరబడి మాట్లాడి ఒక్కోసారి పోట్లాడి వెళుతున్న దీప్తి కొత్త వ్యక్తిలా కనిపించసాగింది. ఆమె తనకు తాను చెబితే తప్ప తను మాత్రం ఆసక్తి చూపించకూడదు అనుకుంది మనోజ్ఞ. ఆ తరువాత కృష్ణతో కలిసి వచ్చింది. ముగ్గురు ఏదో విషయంలో సీరియస్గా మాట్లాడుకోవటం, గంభీరంగా ఉండడం చూసి కనీసం చిరునవ్వు నవ్వే సాహసము చేయలేకపోయింది మనోజ్ఞ. శ్రీరామ్కి ఆ 10 రోజులు 10 యుగాల్లా గడిచాయి. ఆ సాయంత్రమే కృష్ణ మనోహర్ అతనితో కలుస్తాననడంతో పొద్దుట్నుంచి అతడిలో సంభాషణ ఎలా మొదలు పెట్టాలో, ఏమేం మాట్లాడాలో రిహార్సల్స్ చేసుకోసాగాడు. ఎన్నో పెద్ద విషయాలను, ప్రాబ్లమ్స్ని తేలిగ్గా పరిష్కరించిన అతనికి తన మానసిక స్థితిపై కోపము, జాలి, ఆగ్రహము కలిగాయి. సార్, మీకోసం కృష్ణ మనోహర్ గారు వచ్చారు, పంపించవచ్చా అని ఇంటర్కాంలో రిసెప్షనిస్ట్ అడిగింది. ఒక్కసారిగా ఎలర్ట్ అయి, ఎస్ పంపించు, గంట వరకు డిస్టర్బ్ చేయకు, ఎవరొచ్చినా లోపలికి పంపకు అంటూ ఆమెను ఆదేశించాడు శ్రీరామ్. ఎంతో ధైర్యంగా ఫేస్ చేయాలనుకున్నా లోలోపల నర్వస్గా ఫీల్ అవసాగాడు. May I come in sir అంటూ అవతల వ్యక్తి గొంతు పలకగానే ఎస్ కమిన్ అన్నాడు శ్రీరామ్. లోపలికి ఎంటర్ అయిన కృష్ణ మనోహర్ ఫార్మల్గా విష్ చేసి కూర్చున్నాడు. గ్రే కలర్ సూట్లో ఎంతో డిగ్నిఫైడ్గా ఉన్న అతనిని చూడగానే చిత్రంగా మనసు స్పందించింది. ఇతనిలో మైథిలి పోలికలు, సాంబశివరావు మామయ్య పోలికలు చాలా ఉన్నాయి. నడక, ఒడ్డు పొడవు తనలాగే ఉన్నాయి అనుకున్నాడు శ్రీరామ్. ఎలా మొదలు పెట్టాలో అన్ని రోజులుగా అనుకున్నా టక్కున మొదలుపెట్టలేకపోయాడు. అతని అవస్థ గమనించినట్లు, చెప్పండి అంకుల్, దేనికో పిలిపించారు అన్నాడెంతో పరిచయం ఉన్న వ్యక్తిలా. నాన్న అనో డాడీ అనో పిలవవలసిన నోటితో అంకుల్ అని పిలవటం శ్రీరామ్కి కష్టంగా తోచింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు మా దీప్తిని మరిచిపోవాలి అన్నాడు గంభీరంగా. దేనికి అని అడిగాడు కృష్ణ మనోహర్. నేను దీప్తికి వేరే మ్యాచ్ చూశాను అన్నాడు తడబడుతూ. పెళ్లికి కావలసింది వధువు అంగీకారం. అదొక్కటే సరిపోతుందా? పెద్దలుగా చూడవలసినవి చాలా ఉంటాయి ముఖం గంటు పెట్టుకున్నాడు శ్రీరామ్. మీరు తన మాట కాదనరని, కులమత భేదాలు, ఆస్తి ఐశ్వర్యాలకు ప్రాధాన్యమివ్వరని దీప్తి చెప్పింది అన్నాడతను చిన్నగా నవ్వుతూ. ఎలుకని కాలితో నొక్కిపెట్టి తమాషా చూస్తున్న పిల్లాడిలా కనిపించాడు కృష్ణ మనోహర్ శ్రీరామ్ కళ్ళకి. అది చిన్నపిల్ల, దానికేం తెలియదు. అదేంటంకుల్, దీప్తి మేజరన్న విషయం మర్చిపోయారా? తనిష్టపడిన వాడిని పెళ్లాడే హక్కు ఆమెకుంది. పెద్దలు జనరల్గా చూసే విషయాల్లో నేను బెస్టే కదా. అయినా అన్నింటినీ మించి మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డాం. అది చాలదా పెళ్లికి? కూల్గా అన్నాడతను. భరించలేకపోయాడు శ్రీరామ్. ప్రేమ దోమ అని మాట్లాడకు. పెళ్ళంటే బొమ్మలాట కాదు. అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాల్సిన విషయం అన్నాడు కోపంగా. అదంతా నాన్సెన్స్. మీరు అలా అన్నీ చూసే చేసుకున్నారా? మేమిద్దరం ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం. పదే పదే అలా అనకు. మీ పెద్దలు నీకు మంచి మన్నన నేర్పించినట్లు లేదు.
నేర్పకపోయి ఉంటే దీప్తిని లేవదీసుకుపోయి పెళ్లాడి ఉండేవాడిని, లేదా మోజు తీర్చుకొని విసిరిపారేసి ఉండేవాడిని. అలా చేయకపోవటానికి కారణం సంస్కారం అని అర్థం కాలేదా? చెంప మీద చెల్లుమని కొట్టినట్లు అనిపించింది శ్రీరామ్కి. క్షణం పాటు ఏం మాట్లాడాలో తోచలేదు. నిజమే, అలా చేసి ఉంటేనో అనుకుంటూనే, సరే నీ సంస్కారానికి నా నమస్కారం. నువ్వు దీప్తిని పెళ్లి చేసుకోవటానికి వీలులేదు. దీప్తిని మర్చిపోవటానికి నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. అది తీసుకొని మా జీవితాల నుంచి వెళ్ళిపో ప్లీజ్ అన్నాడు చేతులు జోడిస్తూ. ఏమిటంకుల్, చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు. ఎవరైనా మీకు మీ ఆస్తి కన్నా కోటి రెట్లు డబ్బు ఇస్తానంటే మీ భార్యా పిల్లల్ని వదిలి వెళ్ళిపోతారా ఏంటి నవ్వుతూ అని అడిగాడు అతను. చర్రని కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. తెలివిగా మాట్లాడుతున్నాను అనుకోకు, దీప్తిని మర్చిపో అంతే. ఎందుకు? ఒక్క కారణం చెప్పండి. నాకిష్టం లేదు. మిమ్మల్ని చేసుకోమనడం లేదే నవ్వుతూ అన్నాడు కృష్ణ మనోహర్. ఉవ్వెత్తన కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. అందుబాటులో ఉన్న పేపర్ వెయిట్ని తీసి బలంగా నేలకేసి కొట్టాడు. జోకులొద్దు, నేను చెప్పినట్లు వినకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది, జాగ్రత్త అన్నాడు ఆవేశంగా. ఏం చేస్తారేంటి? తాపీగా అతడినే చూస్తూ ప్రశ్నించాడు కృష్ణ మనోహర్. ఏం చేస్తానా? నా మార్గానికి అడ్డు రాకుండా ఉండడానికి ఏదైనా చేయించటానికి నేను రెడీ కోపంగా అన్నాడు. అంటే రౌడీలను పెట్టి కొట్టిస్తారా, లేక భూమి మీదే లేకుండా చేసేస్తారా? కవ్విస్తున్నట్లు అడిగాడు కృష్ణ మనోహర్. చప్పున జవాబు ఇవ్వలేకపోయాడు శ్రీరామ్. 5 నిమిషాల పాటు మాట్లాడలేకపోయాడు. డబ్బుకు లొంగడు, బెదిరింపులకు జడవడు. మరెలా నరుక్కు రావటం ఈ సమస్యని? నిజమే, మంచివాడు, సంస్కారవంతుడు కాబట్టి పెళ్లికి పెద్దవాళ్ల పర్మిషన్ అడుగుతున్నాడు. పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టాక తీసుకువస్తే ఏం చేసేవాళ్ళం? ఆ ఆలోచన మనసుకు చేదు గుళికలా అనిపించింది. నిజం చెప్పడం మినహా మరో గత్యంతరం లేదు. మంచి మన్నన ఉన్నవాడు కాబట్టి పరిస్థితిని అర్థం చేసుకుని దీప్తి జీవితంలో నుంచి వెళ్ళిపోతాడు అని మనసులో అనుకున్నాడు. నీకు మీ నాన్న ఎవరో తెలుసా? అడగలేక అడిగాడు అతన్ని. మధ్యలో ఎవడో కోన్కిస్కా అయినా ఆ తండ్రి ప్రసక్తి దేనికి చిరాగ్గా అన్నాడు కృష్ణ మనోహర్. అతని ముఖంలో కనిపించిన జుగుప్స, అసహ్యం చూసేసరికి శ్రీరామ్కి గుండెల్లో కత్తిని దించినట్లే అయింది. ఇప్పుడు అవసరం ఉంది కాబట్టే అడుగుతున్నాను, మీ నాన్నగారేం చేస్తుంటారు? అతని నుంచి జవాబు రాబట్టాలన్నట్టుగా రెట్టించాడు శ్రీరామ్. ఆ మోసగాడు గురించేది అడక్కండి, చచ్చాడో ఉన్నాడో తెలీదు కట్టె విరిచినట్టు కటువుగా అన్నాడు కృష్ణ మనోహర్. గుర్రను కోపం ముంచుకొచ్చింది శ్రీరామ్కి. కొడుకని తెలియటం వల్ల ఏమనలేకపోతున్నాడు. వేరో ఎవరో అయితే మరో కోణంలో ఆలోచించేవాడే. అంటే తండ్రెవరో తెలియకుండానే పెరిగావా? అతనెవరో మీ అమ్మగారు ఎందుకు చెప్పలేదు? లోలోన భయపడుతూనే అడిగాడు శ్రీరామ్. అతని ప్రస్తావనే అసహించుకునే అమ్మను బాధ పెట్టలేకనే వివరాలు అడిగేవాణ్ణి కాదు. తండ్రి ఎవరో తెలియని కొడుకుగా ఎన్నెన్నో అవమానాలను ఎదుర్కొంటూ దినదిన గండంలా ఆత్మన్యూనతతో బతికాను. లోకులనే కాకుల నుంచి అమ్మను కాపాడటానికి అమ్మకి తోడైంది భూదేవమ్మ.
మా అల్లుడు విదేశాల్లో ఉన్నాడని చెబుతూ అందరి నోళ్లు మూయించింది. అందుకే అమ్మంటే మాకంత ప్రాణం. ఇప్పుడైతే మా స్టేటస్, పొజిషన్ చూసి ప్రశ్నించే సాహసం కానీ ఎగతాళి చేసే ధైర్యం కానీ ఎవరూ చేయటం లేదు. తండ్రి అన్న పదాన్నే నెమ్మదిగా మర్చిపోయానలా అన్నాడు కృష్ణ మనోహర్. భూదేవమ్మగారు మీ సొంత అమ్మమ్మ కాదా? మరెవరు? ఇంకా వివరాలు అతని నుంచి రాబట్టాలన్న ఉద్దేశంతో అడిగాడు శ్రీరామ్. ఒంటరిగా చిన్న సూట్ కేసు పట్టుకొని ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న మా అమ్మ అదే ప్రయత్నంలో భాగంగా అమ్మమ్మ వాళ్ళ కంపెనీకి వెళ్ళిందట. అమ్మలో పోయిన కూతురి పోలికలు కనిపించాయట అమ్మమ్మకి. అందుకే ఆ వాత్సల్యంతో ఆదుకుంది. నీకీ అన్యాయం చేసిన వాడి గురించి చెబితే న్యాయం దక్కేలా చేస్తానని ఎన్నోసార్లు అడిగిందట. నన్ను కాదనుకొని వెళ్ళిన ఆ మనిషి ముఖం చూడను, తప్పు సరిదిద్దుకోవటానికైనా తిరిగి నన్ను కలువని ఆ మనిషి నాకు మాత్రం ఎందుకు అందట. అమ్మమ్మ సాయంతో చదివి టీచరై ఆ తరువాత హెడ్ మిస్ట్రెస్ అయ్యి మంచి పేరు తెచ్చుకుంది అమ్మ. తండ్రి లేని లోటు తెలియకుండా పెంచింది. అయినా ఇప్పుడు ఆ దుర్మార్గుడు గురించి దేనికి? భరించలేకపోయాడు శ్రీరామ్. గొంతు పెగుల్చుకొని, ఆ దుర్మార్గుణ్ణి నేనే బాబు, నీకే కాదు దీప్తికి నేనే తండ్రిని, అది నీకు చెల్లెలు బాబు అంటూ ఒక్కసారిగా బోరుమన్నాడు. కదిలి కదిలి ఏడుస్తున్న అతని వంక నిర్భావంగా చూస్తూ ఉండిపోయాడు కృష్ణ మనోహర్. మరి ఈ సంగతి దీప్తితో చెప్తే సరిపోయేదిగా కచ్చిగా అన్నాడు. ఇది నాకై నేను చెప్పేంత మంచి విషయం కాదు కదా. మంచిదో చెడ్డదో నేను మీ కొడుకునని, మా అమ్మ మీ మొదటి భార్య అని లోకానికి పరిచయం చేయండి. ఆ తరువాత ఈ విషయం గురించి ఆలోచించవచ్చు అన్నాడు కృష్ణ మనోహర్ సూటిగా. ఆ మాట వినగానే శ్రీరామ్ ముఖం తెల్లగా పాలిపోయింది. తమ మధ్య ఎలాంటి రహస్యాలు లేవన్న నమ్మకంతో ఉన్న హేమ ఈ సంగతి తెలిస్తే నన్ను క్షమిస్తుందా? అసలే ఆడవాళ్ల పట్ల, మనుషులందరి పట్ల ఎంతో ప్రేమ గౌరవాలున్న మనిషి. ఏ అన్యాయాన్ని సహించలేని తత్వం ఆమెది. తమ పెళ్లికి ముందే ఓ స్త్రీకి, అందున పెళ్లాడదలుచుకున్న అమ్మాయికే అన్యాయం చేశానని తెలిస్తే అస్సలు క్షమించదు. ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటుంది. ఇక దీప్తి తనను ఐడియల్ పర్సన్గా గర్వంగా నలుగురికి ఆదర్శంగా చూపించి మురిసిపోతూ ఉంటుంది. అలాంటి దానికి విషయం తెలిస్తే ఎంత అసహించుకుంటుందో. తను చెప్పలేని నిజం కృష్ణ మనోహర్ ద్వారా తెలిస్తే తనిక అస్సలు తలెత్తుకోలేడు. తల పట్టుకొని కూర్చుండిపోయాడు శ్రీరామ్. అతను ఓ నిర్ణయానికి రావటానికి చాలా సమయమే పడుతుందనుకుంటూ అతని వంక చూసి తనేం చేసేది లేదన్నట్టుగా భుజాలెగరేసి వెళ్ళిపోయాడు కృష్ణ మనోహర్. ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చూస్తూ ఉండిపోయాడు శ్రీరామ్. తల్లి అర్జెంటుగా రమ్మని ఫోన్లో పదే పదే చెప్పటంతో తమ ఊరికి బయలుదేరక తప్పలేదు కృష్ణ మనోహర్కి. ఒకచోట జనం గుంపుగా ఉండడం చూసి కారును ఆపి ఏం జరిగిందని వాకప్ చేశాడు. ఎవరో రోడ్డు మీద పడిపోయి ఉన్నాడు, బాధతో గిలగిల్లాడుతున్నాడు అని ఒక వ్యక్తి చెప్పగానే తాగిగాని ఉన్నాడా అనుమానంగా అడిగాడు. తాగుబోతులంటే చాలా అసహ్యం కృష్ణ మనోహర్కి. అబ్బే తాగినట్లు లేడండి, ఏ గుండె నొప్పో మరేంటో అన్న జవాబు వినగానే ఇక ఆగలేక మూగిన జనాన్ని తోసుకుంటూ వెళ్ళాడు. అతడు తన ఛాతీ నందుకుంటూ బాధపడుతుండటం చూసి వెంటనే తనకు తెలిసిన ప్రథమ చికిత్సను చేసి అతడు కాస్త సేదతీరగానే హాస్పిటల్కి తన కారులో తీసుకువెళ్ళాడు. డాక్టర్ పరీక్షించి స్ట్రోక్ కాస్త తీవ్రంగానే వచ్చింది అంటూ ట్రీట్మెంట్ మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి దగ్గరున్న సంచిలో అతనికి సంబంధించిన వివరాలేవీ దొరకలేదు కృష్ణ మనోహర్కి. అతనికి స్పృహ వచ్చేంత వరకు వెయిట్ చేయక తప్పదలా ఉంది. అతడు తన వాళ్ళ వివరాలు చెప్పాక వారికి అప్పగించి వెడితే సరి అనుకుంటూ తను ఫోన్ చేసి రావటానికి వీలు పడటం లేదని తల్లికి నచ్చచెప్పాడు. హాస్పిటల్ కారిడార్లో కూర్చొని ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని జీవితం పట్ల ఎన్ని ఆశలు కలలు అనుకున్నాడు. హాస్పిటల్లోనూ ఎంతో కొంత వైరాగ్యం కలుగుతుంది ఎవరికైనా. 2 గంటల తర్వాత నర్సు వచ్చి మీరెళ్ళి పేషెంట్తో మాట్లాడొచ్చు అంది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న కృష్ణ మనోహర్ లేచి వెళ్ళాడు. డాక్టర్ అతనికి ఎలా ఉందెప్పుడు? ఇప్పుడు ECG, 2D echo మరియు కొన్ని టెస్టులు అయ్యాయి. ఎటాక్ తీవ్రంగానే వచ్చింది. ఇంకా ట్రీట్మెంట్ అవసరం అన్నాడు డాక్టర్. ఆ వ్యక్తి వంక తిరిగి విన్నారుగా మీ వాళ్ళ వివరాలు చెప్తే వాళ్ళకి మిమ్మల్ని అప్పచెప్పి పెడతాను. మీరింకా హాస్పిటల్లో ఉండాలి అన్నాడు అతనితో కృష్ణ మనోహర్. అందుకు ఆ వ్యక్తి బలహీనంగా నవ్వుతూ నాకెవరూ లేరులేండి, నన్నిక్కడి నుంచి పంపించివేయండి అన్నాడు. అతని ముఖంలో కనిపిస్తున్న అసహాయత, మాటల్లోని తడబాటు వల్ల అతను నిజం చెబుతున్నట్లుగా అనిపించలేదు కృష్ణ మనోహర్కి. మీ వాళ్ళకు అప్పగించనదే డిశ్చార్జ్ చేయరు మరి అన్నాడు అతన్ని చూస్తూ. ఆహా పర్వాలేదు, ఇప్పటికే ఎంతో ఖర్చయింది మీకు. మీ రుణం ఎలా తీర్చుకుంటాను? ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనో చూపించుకుంటాలేండి అన్నాడాయన వణుకుతున్న స్వరంతో. దాంతో అతడి మానసిక స్థితి, ఆర్థిక పరిస్థితి అర్థమై జాలి ముంచుకొచ్చింది. ఆ దేవుడిలాంటి పేదలకింతింత ఖరీదైన జబ్బులు ఎందుకిస్తాడో అనుకుంటూ అక్కడికైనా ఒక్కరు ఎలా పెడతారు? మీ వాళ్ళకి మిమ్మల్ని అప్పచెప్పి పెడితేనే నాకు నిశ్చింతగా ఉంటుంది అన్నాడు అతను. అతని మానవత్వానికి మనసులోనే జోహార్లర్పిస్తూ ఆ వివరాలు చెప్పాడు. అతను చెప్పింది వినగానే అర్థమైపోయింది కృష్ణ మనోహర్కి ఆ వ్యక్తి మనోజ్ఞ తండ్రి జగన్నాథరావు అని. సరే మీరిక్కడే ఉండండి అంటూ సెల్ తీసి మాట్లాడాడు. గంటలో హాస్పిటల్కు చేరుకుంది మనోజ్ఞ. ఆమె ముఖంలో కనిపిస్తున్న కంగారు, బాధ, దుఃఖం చూసేసరికి అతనికి హృదయం ద్రవించింది. ఆమెను డాక్టర్కి పరిచయం చేశాడు కృష్ణ మనోహర్. మొత్తం ట్రీట్మెంట్ అంతా చేసి ఆ బిల్ని తనకు పంపించమని డాక్టర్కు తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. తెలిసిన వాళ్లే కావటంతో వాళ్ళందుకు అంగీకరించారు. సార్, ఆఫీసులో పనంతా వదిలేసి వచ్చాను. ఇక్కడ ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో ఇబ్బందిగా అంది మనోజ్ఞ. అవన్నీ నాకు వదిలేసాయి, నేను చూసుకుంటా. మీ వాళ్ళకి ఎవరికైనా పిలిపించుకోండి అన్నట్లు ఖర్చులకి డబ్బుంచండి అంటూ 500 నోట్లున్న ఒత్తిని ఆమె చేతికి అందించి ధైర్యం చెప్పి బయటికి నడిచాడు కృష్ణ మనోహర్.
ఆర్థిక సంబంధాలకే తప్ప మానవ సంబంధాలకు విలువయ్యడని అతని గురించి తనెంత తప్పుగా అనుకుంది. ఎంతటి మానవతామూర్తి కాకుంటే రోడ్డు మీద పడ్డ ఓ ముక్కు మొహం తెలియని వ్యక్తికింత సహాయం చేశాడు అనుకుంటున్న కొద్దీ ఆమెకు అతడి మీద గౌరవం పెరిగిపోసాగింది. ఎవరమ్మా అతను? దేవుడిలా వచ్చి ఆదుకున్నాడు అని అడిగాడు జగన్నాథరావు. మా బాస్ నాన్న అంది మనోజ్ఞ. చాలా మంచివాడిలా ఉన్నాడు. ఆ దేవుడు చల్లగా చూడాలి అతన్ని మనసారా అన్నాడతను. వారం గడిచినా మనోజ్ఞ ఆఫీస్కి అటెండ్ కాకపోవటంతో ఫోన్ చేశాడు కృష్ణ మనోహర్. సార్, నేనే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను. యాంజియోగ్రామ్ చేయాలని ఇంకా హాస్పిటల్లోనే ఉంచారు. నాన్న దగ్గరికి అమ్మ రాగానే నేనిక ఆఫీస్కు వచ్చేస్తాను. సారీ సార్, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను అని చెప్పింది మనోజ్ఞ. అదే ఎప్పటి నుంచి రాగలవో తెలుసుకుందామనే ఫోన్ చేశాను. ఇప్పుడంతా ఓకేనే కదా అంటూ ఫోన్ కట్ చేశాడు. ఒక్కసారిగా చిన్నపోయింది మనోజ్ఞ. ఇంతలో చేరువైనట్లుండి మరి అంతలోనే దూరమవుతుంటాడు అనుకుంది బాధగా. తలుపు తెరిచింది హేమ. తూలుతూ శ్రీరామ్ వచ్చేసరికి నిర్ఘాంతపోయింది. మొదటిసారిగా అతడినిలా చూడటంతో విపరీతమైన బాధ కలిగింది. షూస్ కూడా విప్పకుండా మంచం మీద అడ్డంగా పడిపోయిన అతని వంక చూస్తూ ఎప్పుడూ లేని డ్రింక్ తీసుకోవటమేమిటి? పార్టీలో ఎందరు బలవంతం చేసినా తను కల్పించుకొని చెప్పినా అరపెగ్గు కూడా తాగని మనిషి ఇలా తాగిరావటమేమిటి? ఆయన ఈ మధ్య అదోలా ఉంటున్నారు. బిజినెస్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంకుల్ అని రాఘవరావు గారిని అడిగితే అలాంటివేమీ లేవన్నారే, మరి ఎందుకిలా నెర్వస్గా ఉంటున్నారు? రాత్రి కూడా నిద్రపోవటం లేదు, తనతోనూ అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు బాధగా అనుకుంది హేమ. ఒంట్లో బాగుండటం లేదా? డాక్టర్ని పిలిపించినా అని పదే పదే అడిగితే అవసరం లేదు, నన్ను విసికించకు అన్నాడు కటువుగా. దాంతో మౌనం వహించాల్సి వచ్చింది. అన్నిటికంటే వింతేమిటంటే దీప్తితోనూ మాట్లాడటం లేదు. దీప్తి పలకరించినా విననట్లే వెళ్ళిపోతున్నారు. అప్పుడప్పుడు మాత్రం దీప్తి నిద్రపోయాక దాని ముఖం చూస్తూ కూర్చుంటున్నారు. దేనికి ఇలా చేస్తున్నారు? దీప్తి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తనకు దూరం అయిపోతుందనా? అంతే అయి ఉంటుంది. కానీ ఇది లోక సహజమే కదా. వచ్చే అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకుని బిజినెస్ నంతా అప్పగిచ్చేస్తా అన్నారు కదా, అదప్పుడు జరుగుతుందనా? ఇన్నాళ్ళు కష్టపడి నిర్మించుకున్న ఈ మహాసామ్రాజ్యం తన చేతి నుంచి జారిపోతుందన్న బాధ అని అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే ఆయనకి ఆస్తిపాస్తుల కన్నా దీప్తి అంటేనే ప్రాణం కదా. ఏ విషయాన్నైనా తనతో షేర్ చేసుకునే మనిషి తనలోనే తాను కుమిలిపోతున్నారంటే దీప్తితోనూ ఇలాగే ఉంటున్నారు. దీప్తి ఈ విషయాన్నంత సీరియస్గా తీసుకోవటం లేదు. ఏదో జరగబోతుందన్న అనుమానం భయపడుతుంది. ఆ జరగబోయే పరిణామం మంచిదో చెడ్డదో పలు రకాల ఆలోచనలతో హేమ ఉక్కిరి బిక్కిరి కాసాగింది. ప్రేమించు ప్రేమను పంచు తర్వాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.